హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా సూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ మార్నింగ్ లేవగానే హాయిగా అలా చల్లగా బయట ఉంటుంది కదా వాతావరణం, చాలా చాలా బాగుంటుంది మార్నింగ్ టైమ్స్. అలా కూర్చొని హాయిగా కాసేపు టైం స్పెండ్ చేస్తూ కాఫీ తాగాలనిపిస్తుంది. బట్ ఎప్పుడు కుదరదండి నాకైతే అలాగా. వీకెండ్స్ అనుకోండి లేట్గా లేచేస్తాను. సో మార్నింగ్ ఎండ పడుతుందన్నమాట, ఆ టైంకి లేస్తాను. సో వీక్ డేస్ అయితే పిల్లలకి స్కూల్ ఉంటుంది కదా, సో పొద్దున్న లేవగానే ఇంకా హడావిడిగా బాక్సులు చేయడం, బ్రేక్ఫాస్ట్ చేయడం ఇవన్నీ సరిపోతాయి. సో ఒక వీకెండ్ అయితే ఇలాగా నేను కాఫీ ప్రశాంతంగా చేసుకొని, బట్ ఎర్లీ మార్నింగ్ కాదులేండి, 8 అయిపోయి ఉంటుంది. 8కి ఇంకా కాఫీ చేసుకొని కాస్త ఇద్దరం కూర్చొని కాఫీ తాగుతూ, మా వారైతే సండే సండే పేపర్ షాప్కి వెళ్ళి తెస్తారు. ఇంకా సండే బుక్ ఉంటుంది కదా, అది కొంచెం చూస్తూ అలా కాస్త మాట్లాడుకుంటూ టైం స్పెండ్ చేస్తాము. ఆ తర్వాత మామా ఎర్త్ యాప్ నుంచే నేను ఈ రెండు పర్ఫ్యూమ్స్ ఆర్డర్ చేశానండి. ఇది ఆక్వా ఫ్లేవర్ అనమాట, ఆక్వా అని ఉంది దీని మీద. ఇవైతే నేను రెండు తీసుకున్నానండి. Buy one get one offer అయితే నడుస్తూ ఉంది. 699 అనమాట రెండు కలిపి. మామూలుగా అయితే ఈచ్ వన్ 699 అలా ఉంటుంది. బట్ ఆఫర్ ప్రైస్లో బై వన్ గెట్ వన్ అన్నారు కాబట్టి రెండు తీసుకున్నాను. నాకు ఈ స్మెల్ బాగా నచ్చుతూ ఉందండి. మామా ఎర్త్ పర్ఫ్యూమ్స్ బాగున్నాయి, అంటే మరి ఘాటుగా లేకుండా చాలా బాగున్నాయి, అందుకని అవి తెప్పించుకున్నాను. ఆ తర్వాత ఇంకా గార్డెన్లో కొన్ని సీడ్స్ అయితే వేయాల్సి ఉన్నాయి. అసలు ఎన్ని రోజులు అయిపోయిందంటే అండి, నియర్లీ 1 మంత్ పైన అయింది నేను ఈ విత్తనాలన్నీ తెచ్చి కూడా. బట్ టైం లేదు, ప్లస్ ఫోకస్ చేయలేకపోయాను. వేయాలి అని అనుకుంటాను కానీ డైలీ ఏదో ఒక పనితో అలా పోస్ట్పోన్ అయిపోతూ వచ్చింది. అందులో ఇలాగా విత్తనాలు వేయాలి అని అనుకుంటే నేను వీడియో తీసుకోవాలి అని అనుకుంటాను. సో దానివల్ల డిలే చేసేస్తూ ఉంటానన్నమాట. ఒక్కొక్కసారి అలా అయిపోతూ ఉంటుందండి. మామూలుగా ఎవరైనా యూట్యూబర్స్ ఉంటే నేను చెప్పిన విషయానికి కనెక్ట్ అవుతారు తప్పకుండా. ఆ తర్వాత ఇది కూడా అంతే, శిల్పారామంలో తెచ్చుకున్నాను. ఈ మట్టిది చిన్న బౌల్ విత్ లిడ్ అనమాట. ఇది 100 రూపీస్ అండి, 100 రూపీస్కి తెచ్చుకున్నాను. ఫస్ట్ ఇది ఎలా యూస్ చేయాలి అనేది ఎవరికైనా తెలియకపోతే హెల్ప్ అవుతుందని చెప్తూ ఉన్నాను. ఫస్ట్ మనం షాప్ నుంచి తెచ్చుకున్న తర్వాత ఒక బకెట్లో కానీ లేకపోతే ఇది మొత్తం ఈ బౌల్ మునిగేలాగా ఒక గిన్నెలో మొత్తం ఫుల్గా వాటర్ తీసేసుకొని అందులో ఇవి పూర్తి మునిగేలాగా పెట్టాలండి. అలా 1 day కంప్లీట్గా పెట్టాలి.
అలా పెట్టడం వల్ల ఏంటంటే అది ఇంకా ఏదైనా వాటర్ని, లిక్విడ్స్ని పీల్చే గుణము తగ్గిపోతుందన్నమాట. అందుకనేసి ఇలా చేస్తాము. ఫస్ట్ అయితే నేను ఇంకెప్పుడో తెచ్చాను కదా, ఇది పెరుగు తోడు వేయడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది అని తెచ్చానండి. సో ఫస్ట్ అయితే ఇలాగ 1 day soak చేసి పెట్టేద్దాం వాటర్లో అని ఇలా పెట్టాను. మీరు కావాలి అనుకుంటే హాఫ్ డే ఇలా వాటర్లో ఉంచేసి తర్వాత మళ్ళీ వాటర్ చేంజ్ చేసి కూడా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఇంకా గార్డెన్లోకి వెళ్ళాను. కొన్ని అయితే విత్తనాలు వేయాల్సి ఉంది అని చెప్పాను కదా. ఈ విత్తనాలు వేయడానికి నా దగ్గర గార్డెన్లో ఆల్రెడీ చాలా వరకు కుండీలు ఖాళీగా ఉన్నాయండి. రీసెంట్గానే పైన అంతా కూడా మా వారు నేను క్లీన్ చేసామన్నమాట. చాలా కుండీల్లో మొక్కలు తీసేసాము పాడైనవన్నీ. ఇప్పుడు సో కుండీలన్నీ ఖాళీగా ఉన్నాయి, ఒక 7-8 దాకా ఖాళీగా ఉన్నాయి. సో వేద్దాం వేద్దాం అనుకుంటూ ఇలా అయిపోతుంది కదా. ఈరోజు ఫైనల్గా ఇంకా స్ట్రాంగ్గా డిసైడ్ అయిపోయి వేసేసానమాట. చుక్కకూర వేస్తూ ఉన్నానండి. చుక్కకూర ఆకుకూరకి పైన పువ్వుల్లాగా వస్తాయి. జస్ట్ ఇవి వేసినా దాంట్లో చిన్న సీడ్ ఉంటుందన్నమాట, మొక్కలు వచ్చేస్తాయి. మెయిన్ ఏంటంటే మనం తీసుకున్న విత్తనాలు ఫ్రెష్ అయితే అండి, మంచి విత్తనాలు, మంచి రకం విత్తనాలు అయితే, క్వాలిటీ ఉన్న విత్తనాలు అయితే మనకి మొక్కలు మంచి స్ట్రాంగ్గా వస్తాయి. మొక్కలు కూడా వస్తాయండి, మొలకెత్తుతాయి యాక్చువల్గా సీడ్స్ నుంచి. లేదంటే జర్మినేషన్ అనేది అసలు ఉండదన్నమాట. కొన్ని ఎప్పటివో విత్తనాలు లేకపోతే మంచి రకం కాదనుకోండి, అసలు విత్తనాలు వేసింది కూడా మనకు తెలియదు, ఆ కుండీలో అసలు ఒక్క మొక్క కూడా రాదు. అలా కూడా జరుగుతాయి. నేను రైతు మిత్ర అని దగ్గర ఒక షాప్ ఉంటే దాంట్లో తెచ్చుకున్నాను అనమాట. బట్ ఎంతవరకు మంచివి అని నాకైతే తెలీదు. ఇప్పుడు వేశాను కదా, నెక్స్ట్ మీకు అప్కమింగ్ వీడియోస్లో ఒకసారి అప్డేట్ అయితే ఇస్తానండి. చుక్కకూర జస్ట్ ఇలా వేసిన తర్వాత లైట్గా పైన మట్టి వేశాను. మట్టి వేసి కొంచెం వాటర్ వేసేస్తే సరిపోతుంది. మనం ఏవైనా కూడా విత్తనాలు వేసినప్పుడు డైలీ వాటరింగ్ అనేది కరెక్ట్గా ఉండాలండి. పూర్తిగా మనము 2 రోజులు మానేసి అలా వేసా కూడా మనకి జర్మినేషన్ అనేది జరగదు, అందుకనే చెప్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇంకా తోటకూర విత్తనాలు కూడా తెచ్చాను. ఇవి చాలా ఉన్నాయి, ఇన్ని అవసరం లేదు అని కొన్ని చల్లుతూ ఉన్నాను. యాక్చువల్గా ఇవి వేసేటప్పుడు ఇసుకలో కలుపుకొని వేస్తే బాగుంటుంది, బట్ నేను ఇంకా క్యాజువల్గా అలా వేసేసానండి. ఈజీగానే జర్మినేషన్ అనేది ఉంటుంది తోటకూరకైతే. ఆ తర్వాత ఇంకా కాకరకాయ విత్తనాలు, తర్వాత సొరకాయ విత్తనాలు తెచ్చాను కదా, అవి కూడా పెడుతూ ఉన్నానండి. చూడాలి ఎలా వస్తాయి ఏంటి అనేది నాకు కూడా ఐడియా లేదు. వచ్చాక మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఇలాగా కొంచెం కాకరకాయ కానీ సొరకాయ కానీ ఇలాంటివి వేసేటప్పుడు బీరకాయ కొంచెం పెద్ద కుండీలు ఉండాలండి. చిన్న కుండీలు అయితే అవి అంతగా పెరిగిన తర్వాత మొక్క కాయలు పెద్ద సైజులో రాకపోవచ్చు అన్నమాట. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న కుండీలో కొంచెం బెటర్గా ఉన్న వాటిలో వేస్తూ ఉన్నానండి.
చూడాలి. ప్రస్తుతం అయితే నేను ఏం చేస్తూ ఉన్నానంటే మొక్కలకి ఏమీ ఇవ్వట్లేదు, జస్ట్ వాటర్ చేస్తూ ఉన్నాము. అలాగే నేను కూరగాయలు కడిగిన నీళ్ళు, బియ్యము, కందిపప్పు అలాగా అన్నీ కడిగిన నీళ్ళు అన్నీ కూడా ఒక క్యాన్లో స్టోర్ చేసి 2 డేస్ తర్వాత వేస్తూ ఉన్నాను. That is more than enough అండి నాకు తెలిసినంత వరకు. అట్లీస్ట్ అది చేసా కూడా మనము మొక్కలన్నింటికీ మంచిగా పోషకాలు అనేవి అందుతాయి. ఇంకా మన దగ్గర టైం లేనప్పుడు ఆ పని చేసా కూడా మనము రెగ్యులర్గా స్టోర్ చేసి వాటర్ ఒక 2 డేస్ తర్వాత ఫర్మెంట్ అవుతుందన్నమాట. అప్పుడు ఇంకా స్ట్రాంగ్గా తయారవుతుంది. దాంట్లో మనం డైల్యూట్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని మొక్కలన్నిటికీ కొంచెం కొంచెంగా వేస్తే చాలా బెటర్ అండి. నేనైతే ప్రస్తుతానికి అలాగే చేస్తూ ఉన్నాను. మొక్కలన్నీ కూడా బాగున్నాయి, ఓకే, ఉన్నవన్నీ కూడా హెల్తీగానే పెరుగుతూ ఉన్నాయి. చూస్తూ ఉన్నారు కదా, గార్డెన్ కొంచెం నీట్గా చేసేసుకునేసరికి నా మైండ్ కూడా క్లీన్ అయిపోయినట్టు అనిపించింది. చాలా హ్యాపీగా అనిపించింది ఇలా చూసుకునేసరికి. చాలా రిఫ్రెషింగ్గా ఉంటుందండి గార్డెనింగ్. మీకు వీలైతే కనుక స్టార్ట్ చేయండి, చాలా చాలా బాగుంది అనిపిస్తుంది. మనకు మనకే డిఫరెన్స్ అనేది తెలుస్తుంది అనమాట. చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. గార్డెన్లో కాసేపు టైం స్పెండ్ చేస్తే అసలు మనకు టైమే తెలియదు నిజంగా చెప్పాలంటే. ఆ తర్వాత ఇంకా కిందకు వచ్చేసి మధ్యాహ్నానికి లంచ్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఇదైతే Sunday vlog. నేను పప్పు చేస్తూ ఉన్నాను. జస్ట్ మామూలు నార్మల్గా ఎలా చేస్తామో అలా పప్పు పెట్టేశానండి. కొంచెం సొరకాయ ఉంటే పప్పులో సొరకాయ వేసానమాట. అలాగే మెంతి పొడి వేసానండి. నా దగ్గర మెంతి ఆకు లేకపోతే మెంతి పొడి కూడా వేసి పప్పు చేస్తూ ఉంటాను. ఆ తర్వాత కషాయానికి పెట్టాను, జామాకులతో కషాయానికి పెట్టాను. ఆ తర్వాత ఇలాగా నా దగ్గర అల్యూమినియం కుక్కర్ ఉంది. ఇంతకు ముందు కూడా చెప్పారు ఎవరో అల్యూమినియం ఇలా వాడకండి అనేసి. నేను ఇందులో డైరెక్ట్గా రైస్ ఏది కూడా కుక్ చేయనండి. ఇందులో అడుగున కొంచెం ఒక ప్లేట్ లాగా వేసేసి దాంట్లో కొంచెం వాటర్ వేస్తాను. ఆ తర్వాత ఇలాగ స్టీల్ బౌల్లో నేను రైస్ అనేది కుక్ చేస్తానన్నమాట. 3 విజిల్స్ పెడతానండి, సరిపోతుంది. రైస్ కూడా చాలా బాగా కుక్ అవుతుంది. ఎప్పటి నుంచో కూడా నేను ఇలాగే చేసుకునేదాన్ని రైస్. అల్యూమినియం కుక్కర్ ఇలా వాడతానండి నేనైతే. ఆ తర్వాత ఒక పక్క పప్పు పెట్టేశాను, రైస్ పెట్టేశాను. ఇంకా కషాయం కాస్త వేడివేడిగా తాగుదాము అని కషాయం తాగుతూ కాస్త టీవీ చూశానండి. అంతలోపు ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది. సో వేడివేడిగా చేసుకుందాము కొంచెం chickenfry అని వేడివేడిగా చేద్దామని అప్పటికప్పుడు చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే దీనికోసం మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం అయితే 2.5 టేబుల్ స్పూన్ ధనియాలు వేసాను. హాఫ్ అంటే హాఫ్ కాదు, 3/4 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను. ఆ తర్వాత మీకు కారంకి తగినంత ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం జీడిపప్పు, ఇలా వేసుకొని అన్నీ వేయించుకోవాలండి. ఆ తర్వాత అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు కూడా ఫ్రెష్గా తీసుకొని వేసాను. ఒక ఆనియన్ వేసాను అనమాట. ఇదంతా కూడా నేను హాఫ్ కేజీ చికెన్ కోసం వేసానండి. మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం నా దగ్గర ఆల్రెడీ ఎండు కొబ్బరి పొడి అనేది నా దగ్గర ఆల్రెడీ ఉంది. అందులో కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసి గ్రైండ్ చేసుకున్నది ఉంది, అది ఒక టీ స్పూన్ వేసాను. ఆ తర్వాత కొంచెం గరం మసాలా వేసాను. అలాగే సాల్ట్ తగినంత వేసుకోవాలండి. హాఫ్ కేజీ చికెన్కి ఎంత కావాలో అంత సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. ఇవన్నీ బాగా వేగాలన్నమాట. ఎంత వేగితే అంత టేస్ట్ ఉంటుందండి. యాక్చువల్గా మనము హైలో ఫ్లేమ్లో పెట్టుకొని అస్సలు వేపకూడదు. మీడియం టు సిమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ వేపుకోవాలి. మంచి స్మెల్ అనేది మనకు వస్తుందన్నమాట. అప్పుడు మనం స్టవ్ ఆపేసుకొనేసి చల్లారిన తర్వాత ఫస్ట్ అయితే క్రష్ చేసుకోవాలి మిక్సీ జార్లో వేసుకొని. ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకొని ప్యూరీ లాగా, మెత్తటి ప్యూరీ లాగా చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ చేసేలోపు పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా తిరగమాత వేయాలి. రసం కూడా పప్పుతో పాటే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. రసం రెసిపీ కూడా రీసెంట్గా నేను పోస్ట్ చేశానండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు మెయిన్ ఏంటంటే ఫాస్ట్గా అయిపోతుంది, at the same time taste కూడా అదిరిపోతుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆ తర్వాత ఒక ప్యాన్లో, సేమ్ అదే ప్యాన్లో నేను కొంచెం ఆయిల్ తీసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఈ చికెన్ యాడ్ చేశాను. చికెన్ యాడ్ చేసిన తర్వాత వెంటనే ఈ ప్యూరీ మనం మెత్తగా ప్యూరీ అయితే రుబ్బుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. ఆ ప్యూరీని ఇలా ఒక లేయర్ లాగా పైన యాడ్ చేయాలండి. ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు మసాలాలో కూడా. ఆ ప్యూరీలో కూడా తగినంత యాడ్ చేసుకొని పైన ఇలా కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గిన తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. అలా చేసుకోవడం వల్ల మనకి ప్రతి పీస్కు కూడా మసాలా అనేది మొత్తం పీల్చేస్తుందన్నమాట. ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. chickenfry అదిరిపోతుందన్నమాట. నార్మల్గా మనం చేసుకునే చికెన్ ఫ్రైకి ఇప్పుడు మనం చేసే చికెన్ ఫ్రైకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. చేసే మెథడ్లో కూడా డిఫరెన్స్ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మెయిన్ ఏంటంటే మనము చికెన్ ఫ్రైకి తక్కువ ఆయిల్తో సూపర్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పెద్ద పని కూడా ఉండదన్నమాట. మనం స్టవ్ ముందు ఎక్కువసేపు ఉండాల్సిన పని కూడా లేదు. ఇలాగా మూత పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత, ఫ్రై అన్నాను కదా అందుకనేసి ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలా బాగుంటుంది. ఇలా వచ్చిన తర్వాత మనం ఫైనల్గా కొంచెం ఆనియన్స్, తర్వాత కొత్తిమీర చల్లుకుంటే చాలా చాలా బాగుంటుంది.
ఈ chickenfry ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మా బాబుకి చాలా ఫేవరెట్ అనమాట. చికెన్ ఫ్రైస్లో ఈ మెథడ్లో చేస్తే చాలా చాలా ఇష్టము. అందుకని చాలా రోజుల తర్వాత మళ్ళీ గుర్తొచ్చింది ఇలా చేయాలి అనేసి. నా వీడియోస్ నేనే చూసుకొని మళ్ళీ ఒకసారి ట్రై చేశానండి. చాలా బాగా కుదిరింది కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆ తర్వాత hanuman మూవీకి వెళ్ళామండి. చాలా బాగుంది అని చెప్తూ ఉన్నారు. బట్ మాకైతే ఇప్పుడు కుదిరిందనమాట వెళ్ళడానికి. నెక్సస్ మాల్ ఉంది కదండి కూకట్పల్లిలో, నెక్సస్ మాల్కి వెళ్ళాము. బట్ యాక్చువల్గా అక్కడ ఉన్న థియేటర్ కంటే కూడా లూలు మాల్లో స్క్రీన్స్ అనేవి బాగుంటాయని అనిపించింది నాకైతే. హాయ్ నాన్న మూవీకి మా వారు నేను లూలు మాల్లో వెళ్ళామన్నమాట సినిమాకి. బట్ ఈసారి అయితే నెక్సస్ మాల్లో కొంచెం షాపింగ్ ఉంది, అందుకనేసి నేను ఇంకా నెక్సస్ మాల్ని పిక్ చేసుకున్నాను. సినిమా అయితే చాలా చాలా బాగుందండి. ఒకసారి మీరు వెళ్ళకపోతే కనుక తప్పకుండా పిల్లల్ని మాత్రం తప్పకుండా తీసుకెళ్ళండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అందులో కామెడీ కూడా చాలా చాలా బాగుంది. నాకైతే మూవీ చాలా నచ్చింది. అందరూ చూడగలిగే మూవీ అన్నమాట. చాలా ఎంజాయ్ చేస్తారు కూడా. స్టోరీ కూడా చాలా బాగుంది, స్క్రీన్ ప్లే అంతా చాలా బాగా నచ్చింది నాకు. మీరందరూ ఏం చేస్తూ ఉన్నారండి, ఎలా ఉన్నారు? నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా subscribe చేసుకోండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడైతే ఇంకా నెక్సస్ మాల్లోకి ఎంటర్ అయిపోయాము. పెద్దగా రష్ ఏమీ లేదనమాట. ఇంకా మూవీకి వెళ్ళామండి. మేము సాయంకాలం వెళ్ళాం. 7:15కి అలాగా షో ఉన్నింది. 10:15కో 10:30కో అలా అయిపోయిందనమాట. 3 అవర్స్ మూవీ అనొచ్చు. అస్సలు బోర్ కొట్టలేదండి, లాస్ట్ వరకు కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తాము. అంతేనండి ఈరోజు నా వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు. Thank you.